ఏపీలో 5 ఏళ్లుగా ఎలాంటి విధ్వంసం జరిగిందో అందరికీ తెలుసని, మరో నెల రోజుల్లో ఈ దరిద్రం పోతుందని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. పొన్నూరు టీడీపీ అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్రతో కలిసి పెదకాకాని మండలం కొప్పురావూరు, వెనిగండ్ల గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేశారు. వైసీపీ నీచ రాజకీయాలకు పాల్పడుతోందని మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ వంటి మంచి వ్యక్తిని ఓడించాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. జగన్ ప్రభుత్వం రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు వంటి మౌలిక వసతులు కూడా కల్పించలేదని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక గుంటూరు పార్లమెంట్ పరిధిలో తాగునీటి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన పెదవడ్లపూడి ఎత్తిపోతల పథకాన్ని వైసీపీ సర్కారు ఆపేసిందన్నారు. తాము అధికారంలోకి వచ్చాక పనులు పూర్తి చేసి పెదకాకాని మండలంలో చివరి ఆయకట్టుకు సాగునీటి సమస్య లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
ఎక్కడ దొరికితే అక్కడ దోచుకొని అవినీతి సొమ్ము తీసుకొని పెద్దిరెడ్డి కానీ, మిథున్ రెడ్డి గారు కానీ, ఇంకోళ్ళు కానీ నిజాయితీ పరులైన నిలువెత్తు నిజాయితీకి నిదర్శనమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఆ విధంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారంటే మీరందరూ అర్థం చేసుకోవాలి ఎలాంటి నీచ రాజకీయ సంస్కృతిలో మనందరం ఉన్నాం అనేది. సరే, ఏదేమైనప్పటికీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, సరైన సమయంలో మంచి తీర్పు ఇస్తారు ఈసారి. దాని గురించి వదిలేసేయండి. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం ఈసారి ఆ బ్రహ్మ రాసిన బ్రహ్మతరం కూడా కాదు, కాబట్టి అది అసలు ఇష్యూ కాదు. రెండోది, విధ్వంసం గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఈ సిమెంట్ రోడ్లు ఇక్కడ ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఎవరు చేశారో మీ అందరికీ తెలుసు. ఈ లాస్ట్ 5 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి జరిగిందో కూడా మీకు తెలుసు. మూడే మూడు విషయాలు ఇక్కడ. ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్, అది లిఫ్ట్ ఎక్స్టెన్షన్ పైప్ ద్వారా 1 కిలోమీటర్ వాటర్ అనేది అది సాధ్యం అని చెప్తా ఉన్నారు. కాబట్టి దాన్ని నరేంద్ర గారు నేను ఫస్ట్ కంపల్సరీగా టేకప్ చేసి అది ఫినిష్ చేసే ప్లాన్ చేస్తాం, అదొకటి. రెండోది రైల్వే లైన్ అదన్నారు, అది కొద్దిగా కాంప్లికేటెడ్, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటున్నారు. దాంతో ఒకసారి మా ఈరోజు రాష్ట్రం అంతా అప్పుల్లో ఉంది, అది ఎంతవరకు సాధ్యం ఇమీడియట్ గా నాకు తెలియదు. బట్ స్టేట్ గవర్నమెంట్ బాబు గారితో మాట్లాడతాం, అది సాధ్యమైతే ఆ ల్యాండ్ అక్విజిషన్ చేసి రైల్వే అధికారులతో కూర్చొని చేయగలిగితే చేస్తాం.